కూడా మన జీవితాలని ఒకసారి పరీక్షించుకుందాం. ఈ రోజుల్లో ఈ సూచనలన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. దేవుడు ఏవైతే చెప్తున్నాడో ఆ సూచనలన్నీ కూడా మన జీవితంలో ఇప్పుడు మనము చూస్తూ ఉన్నాము. అబద్ధ ప్రవక్తలు ఎంతోమంది వచ్చేసిండ్రు, జనం మీదకి జనం లేస్తున్నారు, రాజ్యం మీదకి రాజ్యము లేస్తూ ఉన్నారు. అక్కడక్కడ కరువులు చూస్తూ ఉన్నాం, భూకంపాలు చూస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కదా. ఈ సూచనలన్నీ చూస్తూ కూడా మనల్ని మనము జాగ్రత్తగా పరీక్షించుకోకపోతే చాలా కష్టము. మనం ఇక్కడ విడువబడే ప్రమాదం ఉంది. దేవుడు వచ్చినప్పుడు ఆయన రాకడలో మనం కూడా సిద్ధం కలిగి ఎత్తబడుటకు మనల్ని మనం ఒక్కసారి పరీక్ష చేసుకుందాం. మన పాపాలన్నీ దేవుని సన్నిధికి వచ్చి ఒప్పుకుందాం. నువ్వు ఎలాంటి పాపము చేసినా, అది చిన్నదైనా పెద్దదైనా, ఇంత తప్పు ఎవరు చెయ్యరేమో, నేనే చేసిన, నన్ను క్షమిస్తాడో లేదో అని అనుకుంటున్న తప్పులైనా సరే, అలాంటి రకమైన పాపాలైనా సరే, అది ఏదైనా సరే దేవుని దగ్గరికి ఈరోజు నువ్వు వచ్చి నిన్ను నువ్వు ప్రాయశ్చిత్త పడుతూ నీ పాపాలన్నీ ఒప్పుకొని ఆయన సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే దేవుడు నిన్ను క్షమించి ఆయన రక్తంలో కడిగి పరిశుద్ధపరిచి తన బిడ్డగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకసారి ఆయన సన్నిధికి వద్దాం. మన మనస్సులను ఆయన సన్నిధిలో కుమ్మరిద్దాం. మన మనస్సులో ఉన్న రహస్యం ఏదైనా సరే, ఏ తప్పైనా సరే, ఆయనకు ఆయాసకరమైన క్రియలైనా సరే, ఆయనకి ఇష్టం లేని కార్యాలైనా సరే, ఆయన సన్నిధికి వచ్చి మనము ఒప్పుకుందాం. ఒప్పుకున్నట్లయితే ఆయన మనల్ని క్షమించి పరిశుద్ధులుగా పవిత్రులుగా చేస్తాడు. మనల్ని మనము పరీక్షించుకొని శుద్ధి చేసుకొని సిద్ధము కలిగి ఉందాము.